ఓకే, స్ప్రేయింగ్ అయితే సూపర్ అవుతుంది. ఇక సెట్టింగ్ కూడా చేసుకోవచ్చు మనం దీన్ని. Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేము వచ్చేసి అయితే ఈరోజు అయితే మనం ఒక పెట్రోల్ పంప్ తీసుకొచ్చినాము. ఈ పెట్రోల్ పంప్లో రెండు మూడు రకాలు ఉంటాయి. అయితే వచ్చేసి మనకి ఇప్పుడు కొత్తగా స్టాండింగ్ పెట్రోల్ పంపులు కూడా వచ్చినాయి. అంటే మనం డ్రమ్ములో ఫస్ట్ మొత్తం మందు కలుపుకొని మనకు ఇప్పుడు యాభై మీటర్ల పైప్ అంటే యాభై మీటర్ల పైపు, వంద మీటర్ల పైపు, వంద మీటర్ల పైపు ఉంటుంది. మనం పైప్ పట్టుకుని హ్యాండిల్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మిషన్ స్టార్ట్ చేసినామంటే మందాన్ని ఒకసారి కలుపుకొని పెట్టుకోవచ్చు. కాకపోతే ఒక ఐదు ఎకరాలు నాలుగు ఎకరాలు ల్యాండ్ ఉన్న చేసుకోవచ్చు అది. కాకపోతే మనకేంటంటే ఇది ఒక ఎకరం, ఆడ ఒక ఎకరం, రెండు ఎకరాల జాగా కాబట్టి నాకు పెద్ద వద్దని చెప్పేసి ఇదైతే మనమైతే ఈ పెట్రోల్ పంప్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ కంపెనీ వచ్చేసి ఏంటంటే kisan kraft అని చెప్పేసి ఇది ఒక కంపెనీ అండి, బాగుంటుంది. ఇది వచ్చేసి K K seven zero eight best quality high performance అని చెప్పేసి మనకైతే చూస్తున్నాం కదా. ఇది దీని అయితే ఒకసారి unboxing చేద్దాము. unboxing చేసి దీనికి అంటే మనకు లోపల ఏమేమి ఎక్విప్మెంట్స్ వచ్చినాయి, దీన్ని ఎలా వాడుకోవచ్చు, ఎలా వేయాలి, దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి అని చెప్పేసి మనం అయితే వీడియో చేస్తాం దీని గురించి. ఇప్పుడు వచ్చేసి ఇది దీని అయితే unboxing చేద్దాం. దీన్ని అయితే మనము unboxing చేసి దీన్ని ఎలా యూజ్ చేయాలి అంటే దీన్ని దీన్ని వచ్చేసి దీనికి ఇట్లా పెట్రోల్ పోసుడు ఎట్లా ఉంటుంది అని మొత్తం అయితే క్లారిటీ అయితే మాట్లాడుకుందాం ఒకసారి. నేను ఒకసారి unboxing అయితే చేస్తున్నాను ఇప్పుడైతే, ఓకేనా? unboxing అయితే చేద్దాం ఇప్పుడు. ఇదే ఫుల్ ప్యాక్ చేసేస్తున్నాం, ఎందుకంటే ఏమైనా ఇబ్బంది అయితే అని చెప్పి ఫుల్ ప్యాకింగ్ చేసినాము. ఓకే, ఈ టేప్ అయితే ఇప్పేసిన. ఓకే, దీన్ని ఓపెన్ చేసినాం. సో unboxing అయితే చేసేసిన. దీని అయితే ఇదైతే గన్ను, ఇది వచ్చేసి మనకు అదే స్ప్రే చేయడానికి గన్. ఇది పక్క పెట్టు, అక్కడ పెట్టు. దానికి మనం ఫిట్ చేసుకునే పైప్ ఇది. గుంజురా కింద గుంజు, అట్ట కింద గుంజు, అట్ట పక్క దగ్గర కొంచెం. దీని కవర్ అయితే రిమూవ్ చేద్దాం. కవర్ అయితే ఇద్దాం లోపల. దీనిలో వచ్చేసిన ఎక్విప్మెంట్స్ అయితే వచ్చేసి ఇది గన్నుకు ఫిట్ చేసేది, ఇక్కడ పెట్టుకుందాం. అండ్ ఇవి మనకు ఏమంటారు, ఇవి ఇవి వచ్చేసి మనకు ఈప్కేసుకునే బెల్ట్ ఇది. దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఎట్లా చేయాలని తెలుసుకోవడం కోసం అయితే దీనికోసం ఒక బుక్ కూడా ఇచ్చారు మన కోసం వచ్చేసి. మనకు ఆల్రెడీ మనం ఇంతకుముందుకు వాడి చూసినాం కాబట్టి, అంటే మనం ఇది ఇది కొత్త, మనకు కొత్త కాదు, మనమైతే డబ్బా ఆల్రెడీ పెట్రోల్ పంప్ వాడినాం కాబట్టి మనకు ఐడియా ఉంటుంది దీని మీద ఆల్రెడీ. ఇదైతే ఇక్కడ పెట్టుకోవచ్చు. నేను ఎలా ఫిట్ చేయాలని మొత్తం చూపిస్తా. ఇది వచ్చేసి మనకైతే ఒక హాఫ్ లీటర్ పెట్రోల్ అయితే ఇలా కలుపుకోవడం కోసం ఉంటుంది. అయితే దీనికి టూ స్ట్రోక్ ఫోర్ స్ట్రోక్ ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, టూ స్ట్రోక్లోనేమో మనము ఫస్టే పెట్రోల్లో ఆయిల్ కలుపుకోవాలి, లీటర్కు ఇంత ఎంఎల్ అని కలుపుకోవాలి. ఇది మనకు నార్మల్గా ఫోర్ స్ట్రోక్ అయితేనేమో డైరెక్ట్ ఫస్ట్ మనం ఇంజన్లో ఆయిల్ పోసుకోవచ్చు, తర్వాత ఓన్లీ పెట్రోల్ వస్తే సరిపోతుంది. నార్మల్గా మన బండి ఎట్లా అట్లా పోసుకోవచ్చు. కాకపోతే మనకి టూ స్ట్రోక్ కదా, మనకు చాలా అవసరం లేదు కాబట్టి దీనికి దానికి ఒక ఫోర్ థౌసండ్. దీని ప్రైస్ చెప్పలే కదా, దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకా మనకు పెద్ద ఫోర్ ఫోర్ స్ట్రోక్ కావాలంటే మనకైతే అవైలబుల్ ఉన్నాయి. కావాలంటే పద్మావతి టైటర్స్ అని ఉంటుంది, అక్కడ దొరుకుతాయి మనకు కావాలంటివి. మనమైతే పైప్ అయితే దీనికి ఇన్స్టాల్ చేద్దాం. ఈ పైప్ ఉంది కదా, దీన్ని ఫస్ట్ దీన్ని ఇన్స్టాల్ చేద్దాం. దీనికి ఇక్కడైతే ఫిట్ చేసుకోవాలి ఇలా మంచిగా. కడించడం ఇక్కడైతే ఫుల్ టైట్ చేసుకుంటే ఏమవుతుంది అంటే కొంచెం లైట్గా ఒక చేతి మీద లైట్గా జర చేసుకుంటే చాలు. ఈ తర్వాత దీనికైతే ఇది వచ్చింది కదా, ఇది ఇట్లా మనం దీన్ని ఫిట్ చేసుకోవాలి కొంచెం, ఎందుకంటే చెత్త గిత్త ఏం పోకుండా మంచిగా నీట్గా ఫిట్ చేసుకోవాలి దీనికైతే, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది. తర్వాత మన సిట్టింగ్ ఇది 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 కూడా ఫిట్ చేసుకోవాలి. ఓకే, ఇదైతే ఫిట్టింగ్ అయిపోయింది మనకైతే mostly gun ready. Pipe fitting అయితే ఓవరాల్ కంప్లీట్ అయిపోయింది. మనకు వచ్చేసి అయితే మనం ఆ షాప్ కాడ కొంచెం టెస్టింగ్ కోసం ఒకసారి ఓపెన్ చేసి అయితే మనం పెట్రోల్ అయితే ఫస్ట్ పోసినాము. ఒక ఒక చిన్న హాఫ్ లీటర్ డబ్బా అయితే పోసినాము. ఎన్ని డబ్బాలకు వస్తాయనేది నేనైతే ఒకసారి యూజ్ చేసినాకైతే క్లియర్గా చెప్పగలను. ఎందుకంటే మనమైతే ఇంత ఫ్రెండ్స్ తెచ్చుకొని వాడి చూసినాం కానీ కాకపోతే మనకు అంత క్లారిటీ తెలియదు దీని గురించి. ఇప్పుడు మనం యూజ్ చేస్తాం కాబట్టి మనం రెగ్యులర్గా మనమైతే ఓపెన్ చేసి చూపిద్దాం. ఇది కలర్ కూడా అంత కాఫీగా మంచి నీట్గా కనబడుతుంది. ఎల్లో కలర్ ఫిట్టింగ్ తోటి మంచిగా నీట్గా అనిపిస్తుంది నాకు డబ్బా. దీనిలో అయితే ఫిట్టింగ్ అయితే మోస్ట్లీ కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే దీనికి మనకు బెల్ట్ అదే మనకు వేసుకునే యాంగిల్స్ అయితే ఫిట్ చేసుకోవాలి. దీని అయితే తిప్పుకుందాం ఫస్ట్ డబ్బా అయితే. ఇంకో మనకు సేఫ్టీ కోసం ఇగో బ్యాక్ సైడ్ కూడా మనకు చూసుకుంటే ఇక్కడ సైడ్ చూడండి, సేఫ్టీ కోసం అయితే మంచి ఫిట్టింగ్ కూడా మంచిగా ఇచ్చారు ఇక్కడ. ఇగో మనమైతే ఇది మనం దీనికైతే మనం బెల్ట్ ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తా. ఇగో ఈ బెల్ట్ అయితే దానికి ఫిట్ చేసుకోవాలి మనము, వేసుకోవడం ఇప్పుకేసుకోవడం కదా మనం. సో ఇంకా మనకైతే వచ్చేది ఇన్స్టాల్ చేద్దాం. ఇక ఇది ఇన్స్టాల్ చేసుకొని మనం మంద డబ్బా అయితే స్టార్ట్ చేసుకొని మనం అయితే మంద అయితే కొట్టాలి. ఇక దీని అయితే ఇన్స్టాల్ చేస్తున్నా. ఇది ఇట్లా వచ్చింది కదా మనకైతే. దీని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ఇది కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది కొత్త కొత్త వాళ్ళకు, కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్రెడీ మనకు అర్థమవుతుంది కదా. ఇవి ఇట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇళ్ళకి తీసుకొని ఇట్లా రెడీగా ఉండాలి. ఇది ఉన్న తర్వాత మనమైతే ఇట్లకి తీసుకొని ఇక ఇట్లా ఫస్ట్ దాంట్లోకి తీయాలి. ఇక కనిపిస్తుందా? ఇక ఫస్ట్ దాంట్లోకించి ఈ ఫస్ట్ దాంట్లో చేసినా మరి సెకండ్ దాంట్లోకి డౌన్ చేయాలి ఇళ్ళకు. ఇగో డౌన్ అయిపోయింది. ఇగో మనకు ఫిట్టింగ్ అయిపోయింది. ఇగో ఇగో ఫిట్టింగ్ అయిపోయింది. కావాలనుకుంటే మనకి ఎక్కువ తక్కువ అయితే ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు మనం ఇక్కడ. ఇగో ఇగో ఇట్లా ఇట్లా కూడా చేసుకోవచ్చు మనం అడ్జస్ట్మెంట్. ఇగో ఇది ఓకేనా, ఇది ఫిట్టింగ్ అయిపోయింది. లేదంటే మనకి ఇక్కడ మళ్ళీ ప్రతిసారి ఇక్కడ వేయలేమనుకుంటే ఇది కూడా మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఇగో ఇట్లా ఇగో ఇగో ఇట్లా మనం హైట్ పర్సన్ అంటే మన మనిషి బాడీ మనిషి బాడీని బట్టి మనకు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. దీని అయితే మనము చూస్తారు కదా, ఇట్లా ఉండండి, మనం చేసుకుంటే తెలుస్తుంది మనకైతే. ఇది కూడా సేమ్ ఇగో ఇట్లా ఉంది కదా రెడీగా. దీన్ని అయితే మనం ఇంట్లోకి ఫస్ట్ తీసుకోవాలి ఇట్లా ముందుగా అయితే ముందుగా తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంట్లోకి ఇగో సేమ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లోకి డౌన్ చేయాలి. ఇంట్లోకి డౌన్ చేసి మళ్ళీ ఇంట్లోకి డౌన్ చేసేసి అయిపోతుంది అంతే. ఇక కొంచెం అడ్జస్ట్మెంట్ కరెక్ట్ పెడదాం. మనమైతే ఫుల్ అడ్జస్ట్మెంట్ అయితే చేసేసిన. ఒకసారి మనమైతే వేసుకొని చూద్దాం దీన్ని ఎట్లా వస్తుందో చూద్దాం. ఒకసారి వేసుకొని చూస్తే మనకు ఫిట్టింగ్ ఇదే లూజ్ చేయాలా టైట్ చేయాలా అనేది కొంచెం అయితే క్లారిటీ అవసరం ఉంటుంది. చూద్దాం ఒకసారి వేసుకొని. ఎంటీ డబ్బా కాబట్టి ఈజీ వేసుకుంటున్నా, ఇప్పుడు తక్కువ అవుతుంది. ఇట్లా చూసిన తర్వాత మనకు కొలత కరెక్ట్ చూసుకున్న తర్వాత దీని అయితే మేము కనెక్ట్ చేసే విధానం చూపిస్తాం. మనం ప్రతిసారి డబ్బా వేసుకున్నప్పుడల్లా మనం అడ్జస్ట్మెంట్ ఈ కనెక్ట్ చేసుకుని కొంచెం ఈ లాకులు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. నేను ఎట్లా చెప్తానంటే దీనికోసం నా సజెషన్ ఏంటంటే ఫస్టే దీనికి కనెక్ట్ చేద్దాం. మనకు అడ్జస్ట్మెంట్ సరిపోయింది కదా, సో ఇప్పుడైతే మనమైతే దీనికైతే ఇట్లా మనం ఫస్టే కనెక్ట్ చేద్దాం. ఈ లాక్ ఉంది కదా, ఈ లాక్ కనిపిస్తుందా, ఈ లాక్ ఇట్లా ప్రెస్ చేసుకొని ఫస్ట్ ఇక్కడ మనకు హోల్ ఇస్తాడు. ఈ హోల్ అయితే కనెక్ట్ చేసి ఇట్లా పెట్టేసాం, అయిపోయింది. ఓకే, ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది కూడా సేమ్ ఇట్లా అయిపోయింది కనెక్ట్ ఇట్లా. ఓకేనా, ఇది ఫిట్టింగ్ అయిపోయింది చూడిగో అయిపోయింది. దీన్ని మనం ఇప్పుడు మనం వేసుకునేటప్పుడు అయితే డబ్బా ఇట్లా ఈజీగా అయితే వేసుకోవచ్చు. ఇట్లా మనం ఈజీగా అయితే వేసుకోవచ్చు. ఇట్లా వేసుకున్నప్పుడు మనకి ఎట్లయినా మనిషి ఉంటాడు కాబట్టి ఈజీగానే ఉంటుంది. ఒక హాఫ్ లీటర్ పెట్రోల్ పోసిన ఇలా ఎంత వస్తుంది ఏం చేస్తుంది అని చెప్పేసి దీని అయితే కంప్లీట్గా అయితే ఒకసారి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ టమాటా మొత్తం అయిపోయింది కదా, మనం ఆల్రెడీ ఆడ పెట్రోల్ పోసుకొని లైట్ టెస్ట్ చేసుకుని వచ్చినాము. మనం కూడా ఒకసారి టెస్ట్ చేద్దాం దీన్ని. కొన్ని వాటర్ అయితే పోసి చేస్తా, మందు పోయా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ పోసి దీన్ని స్పెషల్ ఎట్లుంది ఏంది ఎట్లుందో చూద్దాం ఒకసారి క్లారిటీగా. నేను డక్కన ఓపెన్ చేస్తున్నా. ఆల్రెడీ ఇలా మనకు జాలి అయితే వచ్చింది. ఇలా ఇగో జాలి చూస్తారు కదా, ఈ జాలి వాటర్ తెద్దాం. కొన్ని వాటర్ కూడా తెచ్చి పెట్టుకున్నాను ఇక్కడ ఫస్ట్. ఇగో ఈ వాటర్ అయితే ఇలా వేస్తున్నా. ఫస్ట్ ఓన్లీ వాటర్ టెస్ట్ చేద్దాం, ఎలా వస్తుంది ఎలా పనిచేస్తుంది అనేది దీని గురించి తెలుసుకుందాం ఒకసారి. ఇది వచ్చేసి ట్వంటీ లీటర్ డబ్బా అండి. మనకు ట్వంటీ లీటర్ ఇరవై లీటర్ పడుతుంది ఈజీగా ఇలా డబ్బాల. డక్కన అయితే క్లోజ్ చేద్దాం దీన్ని. ఓకే, ఇది స్టార్ట్ అయిపోయింది మనకైతే డబ్బా అయితే. ఓకే, స్ప్రేయింగ్ అయితే సూపర్ అవుతుంది. ఇక సెట్టింగ్ కూడా చేసుకోవచ్చు మనం దీన్ని.
ఇట్లా ప్రెషర్ కూడా బాగా వస్తుంది ఇగో. ఓకే, చూసారు కదా దీని ప్రెషర్ ఇట్లా అంతా చూసారు కదా.
అవన్నీ వాటర్.
మనం నార్మల్గా మనం వాటర్ వేసుకొని చూసినాం కదా. ఇప్పుడైతే మనం అయితే అక్కడికి వెళ్ళి మందు కొట్టే ప్లాన్ చేద్దాం. ఈరోజు వచ్చేసి వీడియో అయితే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Okay, bye bye.